అన్న వెంకన్న, కోమటిరెడ్డి వెంకన్న, ఏందన్నా ఈ ఈ గందరగోళం ఏంది అసలు? నీవు ఏం మాట్లాడుతున్నావు నీకన్నా అర్థమవుతుందో లేదో మాకైతే తెలియట్లేదు. ఏమన్నా అంటే థర్టీ ఇయర్స్ ఇండస్ట్రీ అంటావు, నన్ను అవమానపరిచిండ్రు అంటావు. KA.Paul అన్న కొంచెం కాన్ఫిడెంట్గా ఉన్నాడు. ఒక ఐదారు వందల ఓట్లు రాని KA.Paul కూడా రాబోయే ఎన్నికలల్లా నేనే ముఖ్యమంత్రిని, రెండు రాష్ట్రాలల్లో నా పార్టీ అధికారంలోకి వస్తుంది, నేనే దేశానికి ప్రధానమంత్రి అవుతా అనేటటువంటి కాన్ఫిడెంట్గా చెప్తాడు. మరి ఇంత సుదీర్ఘంగా ముప్పై సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉన్న నీవు ఈరోజు తెలంగాణ రాష్ట్రం మొత్తం ఒక కాంగ్రెస్ పార్టీకి ఒక సానుకూలమైన వాతావరణం కనిపిస్తుంది. ఎప్పుడైతే రాహుల్ గాంధీ భారత్ జోడో యాత్ర చేసుకు మొదలుపెట్టిండో అక్కడి నుంచి కాంగ్రెస్ పార్టీ మైలేజ్ పెరిగింది. దానికి తోడుగా పిసిసి అధ్యక్షుడు రేవంత్ రెడ్డి అన్న గారు మొన్న ములుగు నుండి ఆత్సే ఆత్ జోడో ఎప్పుడైతే ప్రారంభించిండో ఒక్కసారిగా రాష్ట్రంలో వాతావరణం మార్పు చెంది మారి మారిపోయింది. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ రాబోయే కాలంలో అధికారంలోకి రాబోతుందని ఒక స్పష్టమైన సంకేతాలు కనబడుతున్నాయి. మరి ఈ తరుణంలో మళ్ళొచ్చి అంగొస్తుంది, కాంగ్రెస్ పార్టీ కింగ్ మేకర్గా ఉంటుంది అని ఈ రకంగా గందరగోళం సృష్టించే మాటలు మాట్లాడడం సరే, నీ వ్యక్తిగతమైన అభిప్రాయం ఏమన్నా ఉండొచ్చు, కానీ పార్టీలా చర్చించకుండా నీ అభిప్రాయాన్ని ఈ రకంగా బయటపెట్టి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మనోధైర్యాన్ని దెబ్బతీసే విధంగా నీవు మాట్లాడకుంటే బాగుంటుంది, దయచేసి చెప్తున్నాం. ఎందుకంటే మీరు సీనియర్లు ఏమన్నా అంటే రేవంత్ రెడ్డి తన అనుచరులతోని నా మా మీద తిట్టిస్తున్నారు అని ఈ రకంగా ప్రచారం చేస్తారు మళ్ళీ. కానీ ఇటువంటి ఉద్దేశం ఎవరికి లేదు నిన్ను అనాలని. కానీ నీవు చేసేటటువంటి నీవు ఇచ్చే స్టేట్మెంట్లు మాత్రం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలలో ఖచ్చితంగా మనోభావాలని మా మనోధైర్యం కోల్పో కోల్పోయే విధంగా ఉన్నాయి. కావున నీవు తీస్ నీవు అన్నటువంటి వ్యాఖ్యలను ఎంబడే వెంబడే నీ వెంటకు తీసుకోవాలని మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నాం. ఏదన్నా ఉంటే పార్టీలో చర్చించి ఏది పడితే అది ఏదో సరే, కాంగ్రెస్ పార్టీలో స్వేచ్ఛ ఉంటుంది, స్వేచ్ఛ ఉన్నదని చెప్పి కాంగ్రెస్ పార్టీని దెబ్బతీసే విధంగా మీ స్వేచ్ఛని వాడొద్దని అందరు సీనియర్లను కానీ మరొకసారి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం.
హాయ్ ఫ్రెండ్స్, మా today tomorrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.